మీ అందరికీ వందనాలండి. ఈస్టర్ పండుగ సందర్భంగా మేము తెల్లవారుజామున 3 గంటలకు లేచాము. లేచి మా ఇంటి దగ్గర క్యాండిల్స్ వెలిగించుకొని తర్వాత చర్చికి వెళ్ళాము.
మా ముందు మీరు ఉండండి. ఆ ఎర్ర సముద్రం నడిచినప్పుడు ముందుండట్టు మీ అగ్ని స్తంభము మేఘ స్తంభము మా వెనకమాల ముందు ఉంచి నాయన నడిపించమని, దుష్టుడికి చోటు ఇవ్వకుండాట్లు యేసు నామములో అడుగుచున్నాను.
ఆమేన్.
యేసు జయ యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు జయ జయ యేసు జయ యేసు జయ రాజా జయ జయ రాజా జయ రాజా జయ జయ క్రీస్తు
క్రీస్తు మరణము గెలచిన జయ యేసు, మరణము ఓడెను జయ యేసు. హల్లెలూయా.
బోలో క్రీస్తు మహారాజుకే మరణము గెలిచి తిరిగి లేచిన పరిశుద్ధాత్మ దేవునికే సర్వోన్నతమైన దేవుని కుమారునికే హల్లెలూయా.
జై. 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరణం గెలిచి తిరిగి లేచిన బలో క్రీస్తు మహారాజుకే మరణమును గెలిచి.
జై.
ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మత్తయి 5:6.
నీ
యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి అందరికీ న్యాయము తీర్చును. ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరచెను. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి. కృప అంత అధికముగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన.